Tollywood artist Pavithra Lokesh తన సినీ జీవితంలో జరిగిన సంచలన విషయాలను ఈ మధ్యన ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. హీరోయిన్ గా అండ్ ఆంటీగా బాగా పాపులర్ అయిన వ్యక్తి Pavithra. తన నటనతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైపోయింది. కన్నడలో ఎక్కువగా నెగిటివ్ రోల్స్ చేసేదానని చెప్పుకొచ్చింది. కానీ తెలుగులో మాత్రం అమ్మగా ఒక ఆర్టిస్ట్ గా మంచి పాత్రలు నాకు ఇచ్చారని చెప్పింది. నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నాకు బాగా welcome చెప్తారేమో అనుకున్నాను, కానీ అదంతా రాంగ్ అని తేలింది. నేను కావాలంటే నా ఇంటికి వస్తారు, డేట్స్ కూడా అడుగుతారు, కానీ వాళ్ళ బిహేవియర్ వేరే విధంగా ఉంటుంది. అలాంటి విషయాలన్నీ నాకు చూసి చూసి అలవాటైపోయింది. నేను చాలా మందిని హెల్ప్ అడిగాను, కానీ ఎవ్వరూ ఓపెన్ మైండ్ తో చేసేవారు కాదు. నాలో ఏదో ఉద్దేశించి చూసేవారు. కానీ నేను మాత్రం అలాంటి వాళ్లకు దూరంగా ఉండేదానిని. అలాంటి వాళ్ళని చూస్తూ ఉంటే నాకు చిరాకు వేస్తుండేది. ఓ టాప్ హీరోని బాగా నమ్మి మోసపోయానని చెప్పింది. ఇలాంటి అవమానాలన్నింటిని దాటి ఒక ఆర్టిస్ట్ గా మంచి పేరు తెచ్చుకున్నానని Pavithra ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది.
మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, Subscribe చేయడం మర్చిపోకండి.